Hello friends, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Madhu Madhavi Telugu channel. Friends, first time మీరు నా ఛానల్ మీరు నా ఛానల్ చూస్తుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది కదా, దాన్ని యాక్టివేట్ చేస్తే మీకు నా నుండి ఏ వీడియో వచ్చినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది ఫ్రెండ్స్, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఒక మంచి బ్యూటిఫుల్ వీడియో అయితే మీ ముందుకు వచ్చేసాను. వీడియో ఏంటి అని చూస్తున్నారా? మీషో నుంచి ఒక టూ kurhis అయితే తీసుకున్నాను. ఈ రెండు kurhis అనమాట. ఈ రెండు kurhis అయితే మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇన్బాక్స్ అన్బాక్సింగ్ చేస్తున్నాను. సురేష్ కొంచెం సౌండ్ తగ్గేవా ప్లీజ్. అన్బాక్సింగ్ చేస్తున్నాను. ఫస్ట్ ఈ కలర్ అయితే ఓపెన్ చేస్తున్నాను, చూద్దాం ఎలా ఉందో. నాకు కూడా ఎగ్జైటింగ్గా ఉంది, చూపిద్దాం మీకు చూపిద్దాం అని చెప్పేసి. బట్ నాకు నచ్చినవి నీకు మీకు రివ్యూ ఇస్తాను. బట్ మీకు నచ్చితే మీరైతే పర్చేజ్ చేసుకోండి. నేను లింక్ ఇస్తాను. ఇన్స్టాగ్రామ్లో అయితే నేను బయోలో లింక్ ఇస్తాను చూడండి. మీకు యూట్యూబ్లో అయితే కింద లింక్ ఇస్తాను. యూట్యూబ్ షార్ట్లో వచ్చేసి కమ్యూనిటీ పోస్ట్లో లింక్ పెడతాను. కమ్యూనిటీ పోస్ట్ ఎక్కడుందో తెలియని వాళ్ళకి నా ఛానల్ యారో ఉంటుంది కదా, నా ఛానల్ ఐడి ఉంటుంది కదా, ఐడిని క్లిక్ చేస్తే పక్కకి ఇట్లా స్క్రోల్ చేస్తే మీకు పోస్ట్ అని ఉంటుంది. అక్కడ మనకి కమ్యూనిటీ గైడ్లైన్స్ ఉంటుంది అనమాట. కమ్యూనిటీలో పో ఈ పిక్తో పాటు లింక్ పైన ట్యాగ్ చేస్తాను. ఆ లింక్ ఓపెన్ చేసి మీరు పర్చేజ్ చేసుకోండి, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, చూద్దాం. ట్రెండీ ట్రెండీవే నేను తీసుకొస్తున్నాను, నార్మల్వి అయితే ఏం తీసుకురావట్లేదు. ట్రెండీవి అయితే తీసుకొస్తున్నాను. బట్ మీకు యూజ్ అవుతాయి అని చెప్పేసి నేనైతే ఇవి కాలేజ్ వేర్ అయినా ఆఫీస్ వేర్ పర్పస్ అయినా బాగుంటాయి కదా అని చెప్పేసి తీసుకొస్తున్నాను ఫ్రెండ్స్, ట్రెండీ వేర్వి. ఇదైతే మటుకు చాలా బాగుంది అని అనిపించింది, కలర్ కాంబినేషన్ బాగుందని అనిపించింది, అందుకనైతే ఇదైతే తీసుకున్నాను. చూడండి క్వాలిటీ బాగుంది. బట్ కాస్ట్ వచ్చేసి అరౌండ్ నాకు ఇది త్రీ ఫిఫ్టీ పడింది, త్రీ ఫిఫ్టీ పడింది. ఇది అయితే కొంచెం నెక్ అయితే ఇలా వచ్చింది చూడండి, మీకు ఇలా వచ్చింది. బ్యాక్ సైడ్ ఇట్లా జిప్ వచ్చింది. ఇది ఒక ట్రెండీ నెక్ అనమాట, ఇట్లా వచ్చింది. బట్ ఇది వియర్ చేసి నేను చూపిస్తాను మీకు ఎలా ఉంది ఏంటి అనేది. రెండు నేను వియర్ చేసి చూపిస్తాను, మీకు ఏది బాగుంటే అది. గ్రీన్ది లింక్ కావాలంటే గ్రీన్ది అండ్ బ్లాక్ది లింక్ కావాలంటే బ్లాక్ది మీరు నాకు చెప్తే నేను ఆ లింక్ అయితే మీకు పంపిస్తాను, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, చూడండి నేనైతే కొంచెం అంటే మీ సైజ్ మీరైతే తీసుకోండి. బట్ నేనేంటంటే నేను వచ్చేసి నా సైజ్ నేను పెట్టుకున్నాను. బట్ చూద్దాం, క్వాలిటీ అయితే బాగుంది ఫ్రెండ్స్, క్వాలిటీ అయితే బాగుంది. క్లాత్ వచ్చేసి రియాన్ క్లాతే, రియాన్ క్లాత్ చాలా బాగుందన్నమాట. బట్ ఫ్యాషన్గా కూడా ఉంది చూడండి, మంచిగా వియర్ చేసి చూపిస్తాను రెండింటిని, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఇంకొకటి చూద్దాం. ఇంకొకటి చూసిన తర్వాత రెండు వియర్ చేసి చూపిస్తాను.
ఫస్ట్ ఇంకా ఇది ఓపెన్ చేస్తున్నాను. ఇది బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో వచ్చింది. బట్ బ్లాక్ అండ్ వైట్ సిసింద్రి, ఇప్పుడు సిసింద్రి మోడల్ వస్తున్నాయి కదా, ఆ మోడల్ అయితే తీసుకున్నాను. ట్రెండీగా ఉంటుంది, బట్ మీకు కూడా యూజ్ అవుతుంది అని చెప్పేసి కొంచెం మంచి లుక్ ఉంటుంది అని. ఈ ఒక్కరోజే సేల్ అయితే ఉంది ఫ్రెండ్స్, మీరైతే don't miss అండి. ఈరో ఈరోజు అయితే గ్రాప్ చేసుకోండి, మ్యాక్సిమం ఈరోజు గ్రాప్ చేసుకోండి. ఇక్కడైతే ఒక ట్యాగ్ కూడా ఇచ్చారు చూడండి, thank you for purchase అని. వీళ్ళు ఫైవ్ రేటింగ్ ఇవ్వమని ఇక్కడ అయితే ఇచ్చారు. బట్ నాకు నచ్చితే నేను నాకు నచ్చిన విధంగా నేను రేటింగ్ అయితే ఇస్తాను. నచ్చకుండా అయితే నేనేం రేటింగ్ అస్సలు ఇవ్వను. నచ్చకుండా అతను మీకు అసలు లింక్ కూడా నేను సెండ్ చేయను, రిటర్న్ పంపించేస్తాను అంతే. నాకు నచ్చితేనే నేను లింక్ అయినా ప్రొవైడ్ చేస్తాను, నచ్చకుండా నేను లింక్ అస్సలు ఇవ్వను. మీకు కూడా అసలు నేను ఇన్ఫార్మ్ చేయను అనమాట. చూడండి ఇదన్నమాట ఎలా ఉంది. ఇది వచ్చేసి మనకి అంటే మరీ చిన్న హ్యాండ్స్ కాకుండా ఇక్కడ చూడండి, ఇక్కడ పఫ్ కూడా వచ్చింది, చిన్న పఫ్ హ్యాండ్స్, సిసింద్రి మోడల్ అనమాట. ఇటు బ్యాక్ బ్యాక్ సైడ్ అయితే జిప్పు వచ్చింది. ఇది వచ్చేసి క్లాత్ వచ్చేసి మనకి బనియన్ క్లాత్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. బనియన్ క్లాత్ మెత్తగా ఉంది, చాలా మెత్తగా ఉంది. ఈ బ్లాక్ కూడా మనకి చాలా మెత్తగా అయితే ఉంది క్లాత్, వర్త్ అండి. ఇది కూడా నాకు త్రీ సెవెంటీ అట్లా పడింది. రెండు వియర్ చేసి చూపిస్తాను, ఓకేనా. ఇదైతే ఇప్పుడు చాలా ట్రెండీగా ఉందన్నమాట. ఈ టాప్ చాలా చాలా బాగుంది. రెండు ట్రెండీవే, రెండు వేసుకొని చూపిస్తాను, ఓకేనా. ఓకే చూసేయండి. ఏ లింక్ కావాలంటే ఆ లింక్ ప్రొవైడ్ చేస్తాను ఫ్రెండ్స్. ఇదైతే నేను మీషోలో అయితే పర్చేజ్ చేశాను, బ్లాక్ అండ్ వైట్ టాప్ అనమాట. క్లాత్ చాలా సాఫ్ట్గా ఉంది, బనియన్ క్లాత్. ఇది సిసింద్రి మోడల్ డ్రెస్ లాగా వచ్చింది. బట్ చూడండి లెంత్ కూడా చాలా బాగుంది. ఇది బనియన్ క్లాత్ అయితే వచ్చింది. ఇది వియర్ చేసి ఎలా ఉంది ఏంటి అనేది రివ్యూ అయితే ఇస్తాను. మీకు నచ్చితే మీరు పర్చేస్ చేసుకోండి, లింక్ అయితే ఇస్తాను, ఓకేనా. Okay friends, thank you.
Friends wear చేశాక ఇలా అయితే ఉంది చూడండి, చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. అసలు సిసింద్రి మోడల్ అనమాట ఈ డ్రెస్ వచ్చేసి, చాలా బ్యూటిఫుల్గా ఉంది, చాలా సాఫ్ట్ కూడా ఉంది.
చూడండి అసలు నిజంగా ఎంత బాగుందో, నాకైతే బీభత్సంగా నచ్చేసింది అనమాట. అసలు నిజంగా చాలా చాలా బాగుంది. చూడండి సిసింద్రి మోడల్ అనమాట. బ్యాక్ సైడ్ జిప్ లాగా వచ్చింది. ఇదైతే ఎల్బో హ్యాండ్స్ వర్క్ వచ్చింది. ఇదైతే బనియన్ క్లాత్, బనియన్ క్లాత్ అనమాట. నిజంగా చాలా బాగుంది ఫ్రెండ్స్. లెంత్ ఎక్కడ వరకు ఉందో కూడా చూడండి, చాలా ట్రెండీగా అయితే ఉంది. బట్ ఇదైతే మీరైతే అస్సలు మిస్ చేసుకోవద్దు. లింక్ నేను ఇన్స్టాగ్రామ్లో బయోలో ఇస్తాను. అదే యూట్యూబ్లో అయితే లింక్ నేను యూట్యూబ్ వీడియో పోస్ట్ చేస్తాను, దాని కింద ఇస్తాను. నా YouTube channel Madhu Madhavi Telugu channel. అలాగే ఇన్స్టాలో బయోలో లింక్ ఇస్తాను, దీని లింకు, ఓకేనా? బయోలో లింక్ క్లిక్ చేసి మీరు పర్చేజ్ చేసుకోండి. ఈ ఒక్కరోజే ఆఫర్ అయితే ఉంది. త్రీ ఫిఫ్టీ రూపీస్కి అయితే వచ్చింది. త్రీ ఫిఫ్టీ సెవెన్ అంత పడింది అరౌండ్ అంతే. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది అసలు, నిజంగా నాకు చాలా బాగా నచ్చింది. ఓకే ఫ్రెండ్స్, ఇంకెందుకు లేట్, గ్రాప్ చేసుకోండి మరి, ఓకేనా? Okay friends, bye. Friends, ఇదైతే నేను వియర్ చేస్తే ఇలా అయితే ఉంది. మనకి గొంతు దగ్గరికి ఇట్లా ఆనుకొని అయితే ఉంటుంది అనమాట. బ్యాక్ సైడ్ మనకి ఇక్కడ జిప్ అయితే వస్తుంది. బట్ ఆ జిప్ పెట్టుకుంటే ఇక్కడైతే మనకి ఇట్లా టైట్గా అయితే మోడల్గా అయితే ఉంటుంది అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి. ఇది లెంత్ కూడా బాగా కరెక్ట్గా ఉంది. త్రీ బై ఫోర్త్ అయితే హ్యాండ్స్ అయితే వచ్చాయి. క్లాత్ వచ్చేసి రియాన్ క్లాత్. ఇక్కడైతే మనకి పాకెట్స్ కూడా వచ్చాయి చూడండి. ఇక్కడ మనకి పాకెట్స్ కూడా వచ్చాయి ఫోన్ అలా పెట్టుకోవడానికి. చాలా బాగుంది. ఇప్పుడు సమ్మర్కి the best collection అనుకోవచ్చు. నిజంగా చాలా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ వైజ్ అయినా ఇందులో కూడా కలర్ ఆప్షన్ కూడా ఉంది. బయోలో లింక్ ఇస్తాను, ఇన్స్టాగ్రామ్ అయితే బయోలో లింక్ ఇస్తాను, అదే యూట్యూబ్ అయితే కింద లింక్ ఇస్తాను. ప్లస్ నేను కమ్యూనిటీ పోస్ట్లో కూడా పోస్ట్ చేసి లింక్ ఇస్తాను, మీరు అక్కడైనా పర్చేజ్ చేసుకోండి, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, నచ్చితే మటుకు ప్లీజ్ తీసేసుకోండి, ఎందుకంటే ఇప్పుడు చాలా మనకి యూజ్ఫుల్ అవుతాయి అన్నమాట. రీజనబుల్ కాస్ట్ కూడా వస్తున్నాయి, ఓకేనా? Okay friends, thank you, bye.